నడుస్తుంది కాబట్టి దానివల్ల కూడా అవ్వచ్చు.
వైసీపీ హయాంలో విద్యకు అధిక ప్రాధాన్యత ఇచ్చారని రామ్‌కుమార్‌రెడ్డి అన్నారు. విద్య ద్వారానే ఏ రంగంలోనైనా రాణించేందుకు వీలవుతుందని తెలిపారు. విద్యాశాఖ మంత్రి లోకేష్ కూడా ప్రభుత్వ స్కూళ్లను పొగుతున్నారని చెప్తా చెప్పారు. రెండు వేల పంతొమ్మిది నాటికి టీడీపీ ప్రభుత్వం పెట్టిన బకాయిలను జగన్ అధికారంలోకి వచ్చి చెల్లించారని అన్నారు. కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టిస్తోందని ఆయన విమర్శించారు.
చదివించగలిగితే, ఎంత ఉన్నత విద్య అందించగలిగితే ఇండియాలో ఐఐటీలు అయినా, తర్వాత అమెరికా పోయేసి హైయర్ స్టడీస్ అయినా వాళ్ళు సెటిల్ అయితే మనం హ్యాపీగా ఉంటాం. రాష్ట్రంలో అయినా దేశంలో అయినా ఇదే, ఎవరైనా పాటుపడేది, కష్టపడేది. నేను చేసిన దానికన్నా, నేను చదివిన దానికన్నా నా పిల్లలు ఇంకా బాగా చదవాలా, ఇంకా మంచి స్థానం చేరాలా అని. అంటే అక్కడే అంతర్లీనంగా ఉండేది ఏంది అని అంటే చదువు వల్లే ఎదుగుతారు, ఉన్నత స్థాయి చేరుకుంటారు, అది ఏ ఫీల్డ్లో అయినా. అందుకని నాడు నేడు కింద స్కూల్స్ రూపాంతరం చెందడానికి, మార్పు తీసుకురావడానికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే ఇక్కడ గుర్తించాల్సింది ఏంది అని అంటే ఇవి సంక్షేమ పథకాలు కాదు, ఊరికే మీ మెరుగు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం, పిల్లల భవిష్యత్తు ద్వారా రాష్ట్ర భవిష్యత్తు కూడా ముడిపడి ఉంది అని. సో ఏదో ఇచ్చేసాము, ఏదో చేసేసాము అన్నట్టు కాదు. ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళకి ఏదో ఇన్సెంటివ్స్ ఇచ్చేసి మీరు ఇంకా బెటర్ అవ్వండి, మేము ఇంకా డబ్బులు ఇస్తాము, ప్రభుత్వం చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తుంది. ప్రైవేటైజేషన్ అంటుంది, ప్రైవేట్ వాళ్ళని మీరు ఇంకా మెరుగుప పడండి అంటుంది. ప్రైవేట్ వాళ్ళకి లబ్ధి చేకూర్చే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. ప్రభుత్వ పాఠశాలలు ప్రతి పేద పిల్లవాడు మెరుగుపడాలని కోరుకునేది జగన్మోహన్ రెడ్డి గారు. రూపురేఖలు మారినాయి. దీనికి నిదర్శనం సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు స్కూల్కి పోయి ఇది ప్రభుత్వ స్కూలా, ఇంత బాగుంది అని సర్టిఫికేట్ ఇచ్చారు. మా మంత్రి లోకేష్ గారు కూడా అన్నారు, నోరు జారన్నారో లేదో యాక్సెప్ట్ చేసి చాలా బాగా చేశారు అని అన్నారు. అంటే ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినాయి. హెచ్ఆర్డి.